ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. పలుచోట్ల ఎమ్మార్పీఎస్ నాయకులు మిఠాయిలు పంచుకుని బాణసంచా కాల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. ఉద్యమంలో ప్రాణాలర్పించిన వారికి విజయాన్ని అంకితం చేస్తున్నామని చెప్పారు. ముప్పై ఏళ్ల పోరాటానికి ఫలితం దక్కిందంటూ ఆనందం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సిద్దిపేట పట్టణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ నుంచి పాత బస్టాండ్ వరకు వర్గీకరణ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చి అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మార్పీఎస్ నాయకులు పూలమాలలు వేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాదిగల జీవితంలో వెలుగు నింపాయని ఆనందం వ్యక్తం చేశారు. ఎంతో మంది అమరుల పోరాటానికి నేడు ఫలితం దక్కిందన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు ఇస్తారి శ్రీనివాస్, పరశురాములు, బాబు, అంజీ పాల్గొన్నారు.
చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మరి మాదిగ మాదిగ ఉపకులాలకు ఎంతో ఈ భారతదేశంలో ఒక ధైర్యాన్ని ఇచ్చింది. మరి ఒక వ్యక్తి లేని రాజ్యాంగం ద్వారా ఈరోజు భారతదేశంలో మరి ఒక మందకృష్ణ మాదిగ, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా మరి ఒక శాంతియుతమైనటువంటి ఉద్యమాన్ని స్థాపించి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పరి సుదీర్ఘ అయినటువంటి పోరాటంలో ఈరోజు ఈ తీర్పు ద్వారా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మాదిగ మాదిగ ఉపకులాలందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది. మరి అదేవిధంగా మరి కృష్ణ మాదిగ చేసినటువంటి ఆ పాదయాత్రలు అయితేనేమి, ఆ ఉద్యమాలు అయితేనేమి ఈరోజు మాదిగ జాతిలో ఒక ఆత్మధైర్యాన్ని నింపింది. మరి అదేవిధంగా ఈ ఉద్యమం చేసినప్పటి నుంచి మందకృష్ణ గారు ఎన్నో అవరోధాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అసమానతలు మరి ఆయన ఎదుర్కొని ఈ ఉద్యమానికి ఊపిరి పోసి ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ ఫలితాన్ని మేము సాధించినందుకు ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలు ఈరోజు మరి ఆ ఆ త్యాగాన్ని మేము అనుభవించినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు మాదిగల జీవితాల్లో వెలుగు నింపిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు మాదిగ జాతి హక్కుల కోసం ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న న్యాయబద్ధమైన పోరాటానికి సుప్రీంకోర్టు ఈరోజు మాకు అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడాన్ని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మాదిగలకు సంబంధించిన మాదిగ ఉపకులాలు ఆనంద బాష్పాలను వెల్లడిస్తున్నాం. ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం దక్షిణ భారతదేశమే కాకుండా భారతదేశంలో సుదీర్ఘ పోరాటం కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పడిన ఎమ్మార్పీఎస్ ఈరోజు అనేక మంది ఉద్యమ ప్రయాణంలో అసూలు బాసడం జరిగింది. ఈరోజు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మా తీర్పు ఏదైతే ఉందో మాదిగ మాదిగ ఉపకులాలకు మరి ఏదైతే ఈ ఉద్యమ ప్రయాణంలో అనుకూలంగా రావడాన్ని ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు న్యాయబద్ధమైన పోరాటానికి అనేక మంది మాదిగలు, విద్యావంతులు, మాదిగ ప్రజలు అసూలు బాసిన సందర్భం ఉంది.
ఈరోజు ఏదైతే చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మాదిగల్లో అమరులైనటువంటి అమరవీరులకే ఈ యొక్క విజయాన్ని అందిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ పట్ల సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నాయకులు టపాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు పొన్నాల కుమార్ మాట్లాడారు. అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితో అన్ని వర్గాల వారికి రిజర్వేషన్లు, సమాన హక్కులు పొందడం కోసం చేసిన పోరాటాలను న్యాయస్థానాలు గుర్తించడం శుభపరిణామం అన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎస్సీ రిజర్వేషన్కు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు పరుస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయమని ఎమ్మార్పీఎస్ టీఎస్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల శ్రీనివాస్ మాదిగ సంతోషం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ రావడంతో సిద్దిపేటలో ఎమ్మార్పీఎస్ టీఎస్ నాయకులు సంబరాలు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేఆర్ విగ్రహం వద్ద మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నేటితో ముప్పై ఏళ్ల పోరాటంలో అమరులైన వారి పోరాటానికి ఫలితం దక్కిందన్నారు. రిజర్వేషన్ల వర్గీకరణకు సహకరించిన న్యాయమూర్తులకు, అన్ని రాజకీయ పార్టీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
దశాబ్దాల కల లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల సిద్దిపేట జిల్లా మాదిగ సమాజం పక్షాన హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిలు, న్యాయమూర్తులకు ప్రత్యేకమైనటువంటి మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మాదిగ అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ ఉన్నాం. వారి లక్ష్యం నెరవేరాలంటే మరి దాన్ని వర్గీకరణ రూపంలో చట్టబద్ధ కల్పించాల్సిన అవసరం ఉన్నది. మరి సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం అనేది ఒక పక్క మరి ఇబ్బంది అయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఆర్డినెన్స్ జీవో ద్వారా తెచ్చైనా సరే విద్యా ఉద్యోగ రంగాల్లో నియామకాలు చేస్తామని మాటిచ్చి నిన్ను అసెంబ్లీలో ప్రకటన చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి అంతేకాదు,
మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ చేసిన పోరాటంతోనే వర్గీకరణ సాధ్యమైందని ఎమ్మార్పీఎస్ జనగామ జిల్లా అధ్యక్షులు పైసా రాజశేఖర్ అన్నారు. బచ్చన్నపేట మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడారు. ఎస్సీ ఎస్టీల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గత ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం వల్లనే సుప్రీంకోర్టు వర్గీకరణకు మద్దతుగా తీర్పునిచ్చిందన్నారు. ఎస్సీ ఎస్టీల ప్రజలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని గమనించిన సుప్రీంకోర్టు వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని తీర్పునివ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు అల్వాల ఎల్లయ్య, గంధమల్ల ఇస్తారి, నర్సింహులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల వర్గీకరణ.
వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే చేయాలి అని చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఇచ్చిన సందర్భంగా ఈరోజు మండల కేంద్రంలో బాణాసంచా కాల్చి మా ఆనందాన్ని తెలియజేయడం జరుగుతుంది. గత స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎస్సీలలో, ఎస్టీలలో ఉన్నటువంటి అనేక కులాలు ఇప్పటికీ రిజర్వేషన్ ఫలాలు పొందుతలేవు, చదువుకు దూరమైనవి, ఆర్థికంగా వెనుకబడిపోయినారు, రాజకీయంగా అవకాశాలు లేకుండా కూడా జరిగిపోయినాయి. కానీ వర్గీకరణ జరిగితే వర్గీకరణ జరగాలి. నిజంగా కింద వర్గాల్లో ఉన్నటువంటి కులాలన్నిటికీ కూడా వర్గీకరణ లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు కూడా అందుతలేవని చారిత్రాత్మకమైనటువంటి తీర్పిచ్చినటువంటి సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో మాకు అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాస్వామిక వాదులకు, ప్రజలకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.